ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ ప్రాంతాలకు చెందిన మైనర్ బాలుర్లను పనులు చేయించడానికి అనంతపురం, బెంగళూరుకు తరలిస్తున్న ముఠాను రైల్వే పోలీసులు పట్టుకున్నారు. ఐదుగురు సభ్యులు ఉన్న ముఠా తొమ్మిది మంది బాలుర్లను విజయవాడ నుంచి బెంగళూరుకు తరలిస్తుండగా గుంటూరులోని బేటీ బచావో బృందాలకు సమాచారం అందింది. దీంతో మీరు ఈ ముఠాను అనుసరిస్తూ హౌరా వాస్కోడిగామా రైల్లో వచ్చి ముఠాను పట్టుకుని రైల్వే పోలీసులకు అప్పగించారు. రైల్వే పోలీసులు వీరిని విచారిస్తున్నారు. ఈ మైనర్ బాలుర్లకు విజయవాడలోని సంరక్షణ కేంద్రానికి తరలిస్తామని పోలీసులు తెలిపారు.
ఓకే, నేను ఒక్కసారి వెళ్ళి నుండి అంటే హౌరా ఎక్స్ప్రెస్కి వెళ్ళేటువంటి ట్రైన్లో మనకు ముందుగానే బె బచ్పన్ బచావో ఆందోళన అనేటువంటి ఎన్జిఓ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, రైడింగ్ జరుగుతుంది అనేసి. ఆ యొక్క ట్రైన్లో ముఖ్యంగా సార్ గారు చెప్పినట్టుగా తొమ్మిది మందిని పిల్లల్ని ఎవరైతే ఈ యొక్క ట్రాఫికింగ్ ఫర్ లేబర్కి గురై ఉన్నారో వాళ్ళు అనంతపూర్ మరియు బెంగళూరు ప్రదేశాలకు వారిని పనిరీత్యా తీసుకుని వెళ్ళడం జరుగుతున్న టైంలో మన వాళ్ళు అక్కడ రెస్క్యూ చేయడం జరిగింది. వీళ్ళనందరినీ తొమ్మిది మందిని గిద్దలూరు ప్రాంతంలో గిద్దలూరులో వాళ్ళని రెస్క్యూ చేయడం జరిగింది. అలానే వీళ్ళని తీసుకొచ్చేటువంటి ఏజెంట్స్ కూడా ఐదు మందిని గుర్తించడం జరిగిందండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.